ప్రకాశం జిల్లాలో అందరు ఇన్ఛార్జీలను రైతులను కలిసి రైతుల కోసం అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నినాదంతో ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి చేసే రైతులు చేసే అన్యాయాన్ని నిలకట్టడం కోసం గతంలో మా ప్రీతం నాయకులు జగన్మోహన్ ఇంతవరకు రైతుల కోసం అండగా ఉండి రైతులను రాజు చేసిన మహానాయకుడు జగన్మోహన్ గారు ఎలక్షన్లో ఇప్పుడు ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ రైతులందరికీ రైతు భరోసా కూడా ఇచ్చిన మహానాయకుడు జగన్మోహన్ అని చెప్పి స్వభావం తెలియజేస్తున్నా కానీ ఎలక్షన్ల ముందు చంద్రబాబు నాయుడు గారు రకరకాల హామీలు ఇచ్చారు ఈ రాష్ట్రం రైతులను మోసం చేయడం కోసం రైతుల కోసం ఇరవై వేల రూపాయలు ప్రతి రైతుకి ఇస్తామని చెప్పి కలబోలు మాటలు చెప్పేసి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఏడు నెల అయినప్పటికీ కూడా రైతుల గురించి పట్టించుకునే ఆదాయం లేదు ఇ చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీల్లో ముఖ్యమైన హామీ రైతులకి రెండు వేల ఇరవై వేల రూపాయలు కాబట్టి ఈ హామీ నెరవేర్దాం కూడా నెరవేర్చే ఆలోచన లేదా రైతులు మళ్ళా మోసం చేస్తున్నారా రైతులు నోట్లో మట్టి కొడుతున్నారా ఆర్బీకే జగన్మోహన్ వచ్చినప్పుడు ఆర్బీకే రైతు భరోసా కేంద్రం పెట్టినప్పుడు జగన్మోహన్ అన్ని విత్తనాలు కానీ ఎరువులు కానీ ప్రొక్రూట్మెంట్ కానీ విత్తనాలు ప్రొక్రీట్మెంట్ మొత్తం అక్కడ జరుగుతుంది కానీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి వచ్చిన తర్వాత ఆర్బీకే మా పేరు మార్చారు రైతు భరోసా ఇక్కడ లేదు అదేవిధంగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతుల కోసం అట్లీస్ట్ ఈ వరి ప్రొక్రూట్మెంట్ చేసుకోవడం కోసం సెంటర్లు లేవు నా తాత్కాలికంగా ఊటి రెండు పెట్టినా కూడా దాంట్లో అసలు సెంట్రల్ లెవర్ లేకుండా మొత్తం దళారులు రైస్ మిల్లర్లు వచ్చేసి ఈ రాష్ట్రంలో రైతులు మొత్తం పూర్తిగా అన్యాయం చేస్తున్నారు గతంలో మా ప్రభుత్వంలో పదిహేడు వందల యాభై రూపాయలు మూటకుంటే ఇప్పుడు ఆ పదిహేడు వందల యాభై రూపాయలు కాదు పదమూడు వందల పద్నాలుగు వందలు ఇచ్చే పరిస్థితి లేదు అది కాకుండా వర్షాలు పడుతున్నాయి ఈ వర్షాలు పడితే నెమ్మి కూడా ఎక్కువ ఉంది అదేవిధంగా కలర్ మారుతుంది వీటిలందరికీ భరోసా వ్యవహరిస్తారు అట్లీస్ట్ వాటిని కప్పుకోవడానికి కూడా అంత ముందు మా గవర్నమెంట్లో సబ్సిడీ ఇచ్చి పట్టలు ఇచ్చేవాళ్ళం ఇప్పుడు సబ్సిడీ లేదు ఏమి లేదు దయచేసి ఈ కూటం ప్రభుత్వం రైతుల కోసం అండగా ఉండి కనీసం మద్దతు ధరిగాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం వైఎస్ఆర్సీ తరపున ఈ విధంగా ర్యాలీకి వచ్చేసి కలెక్టర్ గారు లేరు కాబట్టి డిఆర్ఓ గారికి రెప్యుటేషన్ ఇచ్చిపోతుంది మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎప్పుడు రైతుల కోసం అండగా ఉండి రైతుల కోసం పోరాడతామని చెప్పి సభం తెలియజేస్తున్నాం